Hi friends, welcome to my channel Mr metatrader. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో అయినా మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో వీడియో చూడండి. ఇన్ని రోజులు గ్యాప్ ఎందుకు వచ్చిందంటే హెల్త్ బాగోక. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే కరెక్ట్గా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అపార్ట్మెంట్స్, ఆ ప్లేస్లో అయితే ఉన్నామన్నమాట. చూపిస్తాను మీకు, చూడండి. మనకు ఆపోజిట్ నడుస్తున్నాయి కదా, మనకి ఎదురుగా స్ట్రైట్గా కనిపించేది థర్డ్ ఫ్లోర్లో అక్కడైతే ఆఫీస్ ఉందన్నమాట. చూడండి, ఇటుపక్క అయితే మనకి ఒక లైన్కి 2 ఫ్లాట్స్ అయితే కడుతున్నారన్నమాట. చూడండి, మెటీరియల్ కూడా మన ఆపోజిట్లోనే ఉంది, కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడైతే మనకి మెటీరియల్ అయితే పైకి వెళ్ళడానికి లిఫ్ట్ అయితే ఏర్పాటు చేశారన్నమాట. బయట కనిపిస్తుంది కదా మీకు. కొంత మొత్తంలో అయితే మనకి పెయింట్ అయితే స్టార్ట్ చేశారు. ఒక సైడ్ అయితే అయింది చూడండి, మనకి కనిపించే దాంట్లో హాఫ్ వేశారు, మధ్యలో ఇంకా మిగతా బ్యాలెన్స్ ఉంది. అలాగే లోపల ఏమున్నాయి, ఏం జరుగుతున్నాయి అనేది మీకు ఈ వీడియోలో టోటల్గా చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, మిస్ అవ్వకండి. చూడండి, ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. మొత్తం అయితే పైనుంచి చేసుకొని వస్తున్నారు. ఇలాగే కింద ఏమో పైప్ లైన్ అయితే చేస్తున్నారండి, చూస్తున్నారు కదా మీరు. ఇక్కడైతే ఇది వచ్చేసి మొత్తం ఎన్సీసీ వాళ్ళు అయితే తీసుకున్నారన్నమాట. వర్క్ ప్రాసెస్ మొత్తం చూస్తున్నారు కదా. మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఇక్కడే ఉంది. వాటర్ పైప్ లైన్, అలాగే గ్యాస్ పైప్ లైన్ టోటల్గా అయితే ఇక్కడే మొత్తం సెట్ చేసి పెట్టారన్నమాట. మనం చూద్దాం, మొత్తం వచ్చేసి కట్టే విధానం అయితే చాలా బాగుంది. లిఫ్ట్ ఏరియా, పార్కింగ్ ఏరియా అలా మొత్తం పెట్టారన్నమాట. చూడండి, ఇప్పుడు మనమైతే లోపలికి వచ్చాం. ఇది స్టార్టింగ్లో అయితే ఇలా పెట్టారు ఎంట్రన్స్ దగ్గర. చూడండి, ఇది వచ్చేసి మనకి వేరే రూమ్కి వెళ్ళడానికి ఒక సింపుల్ వేతో మెట్ల అవి పెట్టారన్నమాట. చూస్తున్నారు కదా మెట్లు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి కామన్ యూస్ అయితే చేసుకోవడానికి ఈ మెట్లు అయితే ఎలా ఉందో ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం మనం. ఇప్పుడు మనం అయితే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. చూడండి ఎలా ఉన్నాయి ఏంటని మీకు మొత్తం చూపిస్తాను. ఇప్పుడు మనం ఎదురుగా ఉంది మొత్తం 2 లిఫ్ట్లు అయితే ఎదురుగా ఉన్నాయి మనకి. సైడ్కి వచ్చేసి ఇటు వచ్చేసి మనకి చిన్న గ్రౌండ్ టైప్లో పెట్టారు, ఫౌంటైన్ అవి కూడా పెట్టారు. చూడండి, వర్క్ అయితే ఇక్కడ జరుగుతుంది, ప్రాసెస్ అయితే. ఇదిగోండి, చెప్పాను కదా మీకు ఫౌంటైన్ అని, ఇదే ఫౌంటైన్ వచ్చేసి అవి మొత్తం అయితే కడుతున్నారన్నమాట. ఎదురు బిల్డింగ్ అయితే మనకి పెయింట్ పరంగా ఒకటి అయిపోయింది, స్లోగా అయితే వర్క్ జరుగుతుంది ఈ బిల్డింగ్స్లో అయితే. అలాగే సైడ్ చూస్తున్నారు కదా, పైప్ లైన్ అయితే స్టార్ట్ చేశారు. ఇదిగోండి, మనకి అక్కడ కనిపించేది వచ్చేసి కిల్లర్ కొత్తగా ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు అక్కడ, అది కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే. చూడండి, మొత్తం అన్ని వైపులా కొంచెం కొంచెం అయితే వర్క్ జరుగుతూ వచ్చింది. రూముల్లో అయితే మొత్తం ప్లాస్టింగ్ పరంగా అలాగే పుట్టి పరంగా అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ ఏంటంటే ఇంటీరియర్ వర్క్లో అయితే ఇవి టైల్స్ వేయాలి, బట్ ఏంటంటే బాల్కనీ ఇవన్నీ ఉన్నాయి కదా, మొత్తం చేస్తున్నారు. ఇప్పుడు మనం వచ్చేసి ఇది వచ్చేసి హైకోర్ట్ రోడ్ అండి. అవి ఎదురుగా కనిపిస్తున్నాయి కదా బిల్డింగ్స్ అయితే ఏఎస్ఐ అపార్ట్మెంట్స్ అవి చూసారు కదా. ఇప్పుడు టైల్స్ కూడా వర్క్ అయిపోయింది, చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. పైన మాత్రం సీలింగ్ వేయాలి, చూసారు కదా మీరు. అలాగే మనం మొత్తం వచ్చేసి ఫ్యాన్ లైట్స్ ఇవన్నీ సెట్ చేసి అయితే పెట్టేశారు సీలింగ్ పరంగా అయితే. ఇదిగోండి మనం అయితే వేరే బిల్డింగ్లోకి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం పవర్కి సంబంధించింది ప్లగ్ అంటే టోటల్గా పవర్ పాకెట్ ఉంటుంది కదా, అంటే సాకెట్లన్నీ కలిపి ఒక చోటు ఉంటుంది, ఆ బాక్సెస్ అన్నమాట. ఇందాక చూపించారు కదా మీకు, అలాంటిది అది. మనమైతే వేరే చోట అయితే వెళ్దాం, ఇంకో ఫ్లోర్కి పదండి. మనమైతే ఇంకో ఫ్లోర్కి అయితే వచ్చామన్నమాట. సేమ్ వర్క్స్ అయితే యాజ్ it ఈస్గా అలాగే జరుగుతున్నాయి ప్రతి ప్లేస్లో అయితే. చూస్తున్నారు కదా, మొత్తం అన్ని ప్లేసెస్లో అయితే సేమ్గానే జరుగుతున్నాయి. చాలా వరకు ఏంటంటే ఇంటీరియర్ వర్క్లో అయితే డిజైనింగ్, మళ్ళీ పైన వచ్చేసి మనకి సీలింగ్, ఇవన్నీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. చూశారు కదా, ఈ రోడ్డు మనకి స్ట్రైట్గా వెళ్తే మాత్రం ఇది వస్తుంది హైకోర్టు వైపు. ఇటు వచ్చేసి మనకి వెంకటాపాలెం అవి ఉన్నాయి కదా, అటువైపు వెళ్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, అక్కడ కూడా మనకి కోర్ట్ హౌసెస్ ఉన్నాయి కదా, ఆ హౌసెస్ అయితే అక్కడ కడుతున్నారు చూడండి. అలాగే మనకి ఇటు పక్క చూసుకుంటే మనకి ఇక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అవి ఉన్నాయి కదా అపార్ట్మెంట్స్, ఆ ప్లేస్ అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇదిగోండి ప్రతి రూమ్ అయితే చూడటానికి చక్కగానే ఉంది. బట్ ఏంటంటే కొన్ని వర్క్స్ అయితే అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ లిఫ్ట్ పరంగా అయితే జరుగుతున్నాయి ఈ సైడ్ అయితే. ఇప్పుడు మనమైతే బాల్కనీ వైపు అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి మనం ఇందాక చూపించాం కదా, రెండు రెండు బిల్డింగ్ అలా కట్టారు అనేది. మనకి మధ్యలో కనిపించేది అయితే కరెక్ట్గా చూడండి చిన్నగా, అది వచ్చేసి మనకి ఏపీసీఆర్డిఏ మధ్యలో కనిపించేది అయితే. ఇటు పక్క అయితే మనకి ఇంతవరకే కొంచెం అయితే కట్టారన్నమాట, ఇంకా అపార్ట్మెంట్స్ పరంగా లేపలేదు. ఇప్పుడు మనం టైల్స్ పరంగా చూసుకుంటే చాలా బాగున్నాయి కదా, అసలు ఊడిస్తే టోటల్గా మంచిగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఈ రూమ్లో అయితే కొన్ని సెట్ చేశారు, ఏసీలు అవన్నీ సెట్ చేసి ఉంచారు చూడండి. ఇది వచ్చేసి మొత్తం త్రిబుల్ బెడ్రూమ్ అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మనకి ఇక్కడ నుంచి చూడడానికి అయితే వ్యూ అయితే చాలా బాగుంది. వర్క్స్ అయితే కంప్లీట్ అవుతున్నాయి. లేబర్ ప్రెజెంట్ అయితే వర్షం అవి పడుతున్నాయి కాబట్టి లోపల వర్క్స్ అయితే జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా మీరు. ఇది వచ్చేసి మనకి డైకిన్ ఏసీలు అండి. ఇది వచ్చేసి మనకి అంటే మొత్తం లోపల ఇంటీరియర్ మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఒకే చోట వేసుకోవాలి ఏసీ అనేది ఏం లేదు, ఒక 2-3 ఏసీకి కనెక్ట్ అయ్యేటట్టు ఉంటుంది. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి ఆటోమేటిక్ రిమోట్ ఫ్యాన్స్ ఉన్నాయి కదా, అవి కూడా అతికిచ్చేసారనమాట. ఈ అపార్ట్మెంట్లో అయితే మొత్తం సెట్ చేసి ఉంచేశారు.
అసలు బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. అసలు క్లీన్ చేస్తే ఇందాక మీకు చెప్పాను కదా, దుమ్ము దుమ్ము ఉంది అక్కడైతే. ఇక్కడ మాత్రం మొత్తం క్లీన్ చేసి అయితే పెట్టేశారు. పైన సీలింగులు, లైట్లు, ఫ్యాన్లు ఇవన్నీ అయితే అయిపోయినాయి పైన, చూస్తున్నారు కదా మీరు. ఇది వచ్చే స్టోర్ రూమ్ అండి. వాళ్ళు తెచ్చిన ఐటమ్స్ అయితే అక్కడ పెట్టారన్నమాట. టోటల్గా క్లీన్ చేసి చూడండి ఎలా ఉంది అసలు రూమ్ అయితే, మొత్తం నీట్గా ఉంది. అసలు triple bedroom 4 BHK apartments అయితే మామూలుగా లేవు. ఈ దాంట్లో కూడా ఈ ఫ్లాట్స్ కాబట్టి అసలు ప్రతి రూమ్ ఇలాగే ఉన్నట్టే ఉంది. అసలు ఏ ప్రాబ్లం అయితే లేదు. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే చాలా బిల్డింగ్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం చూసుకుంటా చేసుకుంటా రావాలి కాబట్టి ఇలా చాలా వర్క్ అయితే అవుతుంది. చూడండి కింద అయితే లోడ్లు వచ్చేవి వస్తున్నాయి. ఇప్పుడు మనకైతే అవి ఇది వచ్చేసి మనకి పక్కన వచ్చేసి సీడ్ యాక్సిస్ రోడ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇంకా వేరే ప్లేస్కి అయితే వెళ్దాం. చూడండి అసలు మొత్తం అయితే ఇక్కడ చూసింది అయితే నాకైతే మొత్తం ఏఎస్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఆ టైప్లో మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టేశారు. మొత్తం విండోస్ అయినా డోర్స్ అయినా మొత్తం అయితే అయిపోయింది ఇక్కడ. చూడండి, జస్ట్ ఏంటంటే కొంచెం అందరితో పాటు అయితే వస్తానన్నమాట. చూడండి పెయింట్ పరంగా అయితే కొన్ని అయితే అయిపోయినాయి. అలాగే ఏసీలు కూడా బిగించేశారు, మీకు కనిపిస్తుంది కదా సైడ్న. వర్కర్స్ అయితే మొత్తం కిందే చేస్తున్నారు. వర్షం పడింది చూడండి, మొత్తం తడి తడి అయితే ఉంది. అంటే బయట పెయింట్ వేసినా ఏమన్నా వర్క్ చేసినా కూడా ఇబ్బందే కదా, దాని పరంగా ఇప్పుడు మనం అయితే మొత్తం టెర్రస్ పైకి అయితే వచ్చేసామన్నమాట. చూడండి ఇక్కడైతే మనకి ఫైర్ యాక్సిడెంట్ అవ్వకుండా పైప్ లైన్ ఉంటుంది కదా, మొత్తం అయితే సెట్ చేసి పెట్టేశారన్నమాట. ఇక్కడ నుంచి మనకి వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి అసలు మొత్తం వచ్చేసి 14 అంతస్తులు అలా ఉన్నాయి కదా, కొన్ని అయితే అంత మించి ఎక్కువ కూడా ఉన్నాయి. చూడండి మొత్తం అయితే సెట్టింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి రాయపూడి వెళ్ళడానికి సీడ్ యాక్సిస్ రోడ్ అండి. అది వచ్చి చూడడానికి చాలా బాగుంది. ఎదురుగా మనకి కృష్ణానది కూడా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఎదురుగా టవర్ టైప్లో ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ వాటర్ కనిపిస్తున్నాయి కదా మీకు, అదైతే కృష్ణానది అండి. చూడండి పక్షులు అవి కూడా వస్తున్నాయి. ఇక్కడైతే మొత్తం కూల్గా చాలా బాగుంది. పైనుంచి నేచర్ని చూడడానికి చాలా సూపర్ ఉంది నేచర్ అయితే. ఇదిగోండి ఇప్పుడు మనం పైనుంచి మొత్తం చూస్తున్నాం కాబట్టి మీకు డోర్స్ ఉన్నాయా లేవా అని మొత్తం కనిపిస్తాయి. డోర్స్ పరంగా అయితే అయిపోయినాయి, కొన్ని ఇంటీరియర్ వర్క్స్ అయితే అయిపోయినాయి. చూడండి ఇప్పుడు మనకి ఎక్కువ ఏం జరగాలంటే పైప్ లైన్ వర్క్స్ కింద జరుగుతున్నాయి. మొత్తం పైపుల ఏ పైప్స్ అయినా మొత్తం గ్యాస్ అయినా అలాగే మనకి వాటర్ అయినా, డ్రైనేజ్ అయినా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయినా మొత్తం అయితే జరుగుతున్నాయి అన్నమాట. చూశారు కదా. అలాగే మనం ఈ సైడ్ నుంచి చూస్తే ఇటు కూడా ఏంటంటే చాలా వరకు ఇంటీరియర్ వర్క్స్ అయితే అయిపోయినట్టున్నాయి. ఎందుకంటే ఏసీలు అవి కూడా బిగించేశారు. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి మంగళగిరి అండి. చూస్తున్నారు కదా, ఇదే రోడ్డు స్ట్రైట్ అయితే మనకి మంగళగిరి అయితే కనిపిస్తుంది. ఎర్రబాలెం కూడా అక్కడే ఉంటుంది. చూడండి పైనుంచి అయితే ఎంత బాగా కనిపిస్తుందో అసలు. అలాగే ఇక్కడ మనకి దూరంలో కొన్ని గ్యాప్స్ అలా కనిపిస్తున్నాయి కదా, కొత్త కొత్త ప్రాజెక్టులు అయితే అక్కడ స్టార్ట్ చేద్దాం అన్నట్టు పెట్టారు. మొత్తం అయితే చాలా బాగుంది చూడటానికి అయితే. అలాగే ఈ వర్షం కారణం వల్ల ఏంటంటే మనకి బయట చేసేవి అయితే కనిపించట్లేదు. చాలా వరకు అయితే లోపల ఇంటీరియర్ వర్కే చాలా వరకు చేసుకున్నారు. చూడండి, ఇది వచ్చేసి మనకి హైకోర్టు రోడ్ ఇది, చూస్తున్నారు కదా. అలాగే మనకు వచ్చేసి కొన్ని అయితే కడుతున్నారు. అవి వచ్చేసి ఏంటంటే మనకి ఇది వచ్చేసి ఏఎస్ బిల్డింగ్స్ అండి, బంగ్లాలు అవి మీకు చూపించాను. దీని గురించి మీకు పూర్తి వీడియోలో అయితే చూపించాను అన్నమాట. దాని తర్వాత మనకి ఇది వచ్చేసి మనకి జడ్జెస్ హౌస్ అండి, చూడండి. అలాగే మనకి కొంచెం దూరంలో చూసుకుంటే మనకి కాలేజెస్ అవి కూడా కనిపిస్తున్నాయి. అక్కడైతే మనకి కొన్ని N14 రోడ్లు అయితే చాలా వర్క్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. అవి కూడా ఒకసారి వీడియోగా తీసి మీకు చూపిస్తాను. కనిపిస్తుంది కదా, అవి వచ్చేసి మనకి అక్కడ వర్కర్స్కి, ఆఫీసర్స్కి అలా ఉండే రూమ్స్ అవి చూస్తున్నారు కదా. ఇదే మనం ఐఏఎస్ బిల్డింగ్స్ అయితే. ఇప్పుడు అక్కడ కూడా ఒక ప్రాజెక్ట్ అయితే జరుగుతుంది, కనిపిస్తుందా మీకు? ఇక్కడ మనకి రైట్లో అయితే కనిపిస్తుంది కార్నర్లో. చూడండి, మొత్తం కృష్ణానది వాటరే టోటల్గా అయితే. ఇది ఫ్రెండ్స్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్ గురించి పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి.